నించరమ్మ తడవు సేయక ఒడినించరమ్మ. పణతీకి వేళ పసుపు కుంకుమ బియ్యము ఫలములు ఒడినించరమ్మ తడవు సేయక ఒడినించరమ్మ. శృంగారమైన చీర కొంగున, శృంగారమైన చీర కొంగున రంగు దువ్వెనలు బంగారు బొమ్మకు ఒడినించరమ్మ తడవు సేయక ఒడినించరమ్మ. మామిడి జామ మంచి ఫలములు, మామిడి జామ మంచి ఫలములు మదగా జగమనలు మంగళమనుచు మగువకిప్పుడు ఒడినించరమ్మ తడవు సేయక ఒడినించరమ్మ. క్షితిలో బుగ్గాను పూరి అతివెలు, క్షితిలో బుగ్గాను పూరి అతివెలు అతి సంభ్రమంబున కూలొక్కాలు మామిడి ఫలములు ఒడినించరమ్మ తడవు సేయక ఒడినించరమ్మ. శుభం.